KBR news కి స్వాగతం.
పెద్ద ఆవిడే దీవెనలుగా భావిస్తాను. ఏం నన్ను నన్ను సంస్కారవంతమంగా ఆమెకున్న సంస్కారవంతమైన పెద్ద ఆవిడకున్న సంస్కారవంతవంతంగా నన్ను దున్నపోతని తిట్టినా, వాడు వీడు అని తిట్టినా, నా తల్లి కూడా నన్ను తిడుతుంటుంది, ఎదవా దున్నపోత గాడిద అని తిడుతుంటుంది. పర్లేదు, నేనేం బాధపడనమ్మా. ఇంకా కావాలంటే తిట్టు. మీరు తీసుకువస్తున్న గొప్ప కంపెనీని ఈ సైంధవుడు ఆపుతున్నాడు, మీకు బాధ ఉంటుంది. నాలుగున్నర సంవత్సరాల పాటు ప్రశాంతంగా ట్వంటీ పర్సెంట్ కమిషన్ దొబ్బేయాల్సింది ఈ సైంధవుడు ఆపేశాడు అన్న బాధ మీ భార్యాభర్తలకు ఉండటంలో తప్పే లేదు. నెలకి ట్వంటీ పర్సెంట్ చొప్పున బూమింగ్ వస్తుంది కాబట్టి ఒక ఇరవై కోట్లు, పదిహేను కోట్లు, ముప్పై కోట్లు, ఒక ముప్పై ఇరవై నాలుగున్నర సంవత్సరం పాటు ఒక ఐదు ఆరు వందల కోట్లు గండి కొట్టాడు నా మీద బాధ ఉండటంలో తప్పు లేదు. ఈ సైంధవుడి మీద నువ్వు బాధ దున్నపోతని తిట్టడంలో నేను తప్పే లేదు. కాబట్టి అను తప్పులేదు, పడతాను. కానీ నేను చెప్పినట్లు మాత్రం సమాధానాలు చెప్పండి. నువ్వు అడిగిందే చెప్తున్నా. మా మీద విమర్శ చేస్తే మేము సమాధానాలు చెప్పుకుంటాం. ఇంకొకటి, నాకు దైవభక్తి ఉంది, ఆ దేవుడు చూసుకుంటాడు అని చెప్పాడు. చాలా మందికి తెలుసో లేదో, అత్యంత శివభక్తుడు ఎవరు? సీతమ్మ వారిని అపహరించుకోబోయిన రావణాసురుడే అతిపెద్ద శివభక్తుడయ్యా. అవునా కాదా సార్? నాకు తెలిసి కరెక్ట్ చేయొచ్చు నేను తప్పు అయింటే. నాకు తెలిసి పరమ శివభక్తుడు ఎవరు అంటే రావణాసురుడే. కాబట్టి దైవభక్తున్న వాళ్ళందరూ మంచోళ్ళు కాదు. ఆ శివుడిని మొక్కినప్పుడల్లా వరాలు ఇయటం, ఆయన్ని చంపను మళ్ళీ ఆ విష్ణుమూర్తి అవతారాలు ఎత్తటం, ఇదంతా చరిత్ర మనం చూసిందే కదా. రాక్షసులందరూ కూడా శివుడిని వరాలు అడగటం, పాప మా శివుడు నా భక్తులే కదా అని వరాలు ఇవ్వటం, ఆ వరాలు తీసుకొని ఆ ప్రజల్ని చంపటంటే మళ్ళీ విష్ణుమూర్తి ఇంకొక అవతారం ఎత్తి చంపటం అనేది మనం చూసిన చరిత్రలు ఇవన్నీ. కాబట్టి దేవుడు ఉన్నాడు ఉన్నాడని కాదు, మీరు నా ఆస్తుల మీద ఎవరెవరో చేత నాకు తెలుసు ఆయన కూడా ఏడున్నాయి, నాకు తెలుసు ఏడున్నాయి, నీకు తెలుసు నాకు తెలుసు, ఆ సిట్టింగ్ జడ్జిని వేసేస్తే ప్రజలకు తెలుస్తుంది. నాకు కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. వీళ్ళు ఐదు వందలు వెయ్యి కోట్లు ఉన్నాగా నా దగ్గరికి సాయం అడిగేవాడు వచ్చి వాడు ఆ మనసులో ఐదు వందలు వెయ్యి ఉందని అన్న ఒక ఐదు లక్షలు ఇవ్వు పది లక్షలు అంటే మనం ఎత్తిపోయి ఉంటే ఆ ఐదు లక్షలు ఇవ్వు అని చెప్తుంటే వాడు అలిగిపోతున్నాడు. నాకు చాలా ఇబ్బందికరంగా ఉంది సార్.
చెప్పుకోవాలంటే బాధ, అందరికీ ఒప్పించాల్సిన ప్రయత్నం నేను చేయలేను, రకరకాలు ఉంటాయి. ఎందుకంటే రాముడు ఉన్నప్పుడు రావణాసురుడు ఉంటాడు, రావణాసురుడు ఉన్నప్పుడు రాముడు ఉంటాడు. కాబట్టి నా మీద తెలుగుదేశం వాళ్ళు రాసుకోవడంలో తప్పు లేదు. తెలుగుదేశం కార్యకర్తలు కానీ లేకపోతే జనసేన నాయకులు కానీ నా మీద పోస్టులు పెట్టడంలో తప్పు లేదు, కామెంట్లు పెట్టుకోవడంలో తప్పు లేదు. వాళ్ళని ఒప్పించాల్సిన అవసరం కూడా నాకు లేదు. ఒప్పించగలిగింది, మెప్పించగలిగింది ఇప్పుడు ఎవరన్నా ఉన్నారు అంటే లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు కానీ సిట్టింగ్ జడ్జి ఎంక్వైరీ చేస్తే కనీసం నాకు ఏంది ఉన్నదిరా, అరే వీడు ఎత్తిపోయి ఉన్నాడు రా అన్న సంగతి అన్నా ప్రజలకు తెలియజేస్తే బాగుంటుంది. ఇంతకన్నా నేను చెప్పగలిగింది ఏంటి? చెప్పాల్సింది చెప్పాను. విపిఆర్ గారు కూడా, అయ్యా విపిఆర్ గారు ఇంకా ఏడు వేల రూపాయలు నుంచి పదిహేను వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారంట మైన్స్ నుంచి. కావాలి అంటే ఒక ఎంపీగా నీకు కూడా బాధ్యతమైన ఎంపీవి నువ్వు, చాలా పెద్ద మనిషి అని చెప్తున్నారు ఈ జిల్లాలో తెలుగుదేశం నాయకులు కానీ అందరూ కూడా పెద్ద మనిషి, ఇంటికి వెళ్తే న్యాయం చేస్తాడు, దానం చేస్తాడు, సాయం చేస్తాడు అని చెప్తున్నారు. పాపం చాలా మంది మైన్ ఓనర్లు పదివేలు పదిహేను వేలు కట్టలేకపోతా ఉన్నారు. దాన్నైనా సరే బాధ్యతగా నువ్వు సిండికేట్లోంచి బయటకు వచ్చావా లోపలికి వెళ్ళావా, సిండికేట్లోంచి లోపలికి వచ్చావా బయటకు వచ్చావా పక్కన పెట్టు, ఉన్నావుగా, ఒరే అదైనా తప్పురా అనైనా చెప్పి దాన్ని ఆపించాల్సిన బాధ్యత ఉంది కదా. ఈ రోజు కూడా జరుగుతుంది సార్. స్టిల్ ఈ రోజు కూడా శ్రీనివాస మైన్లు ఇల్లీగల్ జరుగుతుంది సార్. మీ మీ అనుచరుడు చేస్తున్నాడా, దానికి బాగా ఉందా లేదా మీరు తెలుసుకోవాలా. మీరు ఆ దగ్గర బోర్డులు పెట్టి ఈ గవర్నమెంట్ మైన్లు పెట్టిన రోజున నీకే నేనే చెప్తా, సార్ మీరు మంచి పని చేశారు, మిమ్మల్ని తప్పు పట్టాను, మీకు సంబంధం లేదు, ఇది మీ అనుచరులు చేసిన దొంగ పనులు అని చెప్తా. పెట్టనంత వరకు నువ్వు బాధ్యతవేగా. ఎందుకంటే నాకున్న సమాచారం ప్రకారం ఇరవై రోజుల క్రితం ఎమ్మెల్యే గారు ప్రశాంతమ్మ గారు ఎవరైనా మనకు కూడా అనుచరులు ఎవరైనా పనికి వస్తే అధికారిని పిలిచి చెప్పినట్టు చేయండి అంటారు. అంటే ప్రశాంతమ్మ గారు కూడా డీడీ మైనింగ్ ఆఫీస్ని పిలిచారని, ఈ మైన్లన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు బాగా చేసుకుని అని చెప్పారని ఒక వినికిడి. నిజమా అబద్ధమా మీరు దాని మీద యాక్షన్ తీసుకుంటే కాదనుకుంటాం, లేకపోతే నిజం అనుకుంటాం. ఎంతకన్నా నేను చెప్పగలిగింది ఐదు వందల కోట్ల రూపాయలు ఈ మూడు మైన్స్లో మెటీరియల్ లక్ష ఇరవై ఐదు వేలు టన్నులు ఉన్నాయి. ఆక్షన్ ఇస్తే తెలుగుదేశం ప్రభుత్వానికి ఒక మూడు వందల నుంచి ఐదు వందల కోట్లు వస్తుంది. ఆ మూడు వందల ఐదు వందల కోట్లతో చాలా రోడ్లు వేయించమ్మా, చాలా కాలువలు కట్టొచ్చు, చాలా పార్కులు కట్టొచ్చు, చాలా చాలా కట్టొచ్చు, ఇరిగేషన్ బ్రిడ్జ్లు కట్టొచ్చు, చాలా కట్టొచ్చు. ఆ డబ్బు ప్రభుత్వానికి ఇస్తారా మీ జోబీల్లోకి వెళ్తుందా అది మీరు నిర్ణయించుకొని చెప్పాలి. చూపి నేను అక్టోబర్ ఇరవై మంది కూడా చూడండి, నేను మాట్లాడింది అక్టోబర్ ఇరవై మూడు.
సైదాపురం నా నియోజకవర్గం కాదు, నాకు సంబంధం లేని విషయం, నెల్లూరు నగర నియోజకవర్గం. అయినా గత మూడు రోజులు నిన్న ఈనాడులో కానీ రకరకాల్లో కానీ రకరకాల వార్తలు రాశారు, రకరకాల న్యూస్ ఛానల్లో వచ్చినాయి కాబట్టి ప్రభుత్వం మీద, వైసీపీ ప్రభుత్వం మీద బురద జల్లే ఒక ప్రయత్నం చేశారు కాబట్టి నాకు తెలిసిన కొన్ని చెప్పదలుచుకున్నాను.
నేను మాట్లాడాను.
రాసిన వాళ్ళు ఎవరైనా కానీ సైదాపురం మండలానికి సంబంధించి గత ఐదు నెలలుగానో గత ఆరు నెలలుగానో నేను సేకరించిన లేకపోతే స్థానికంగా కావచ్చు అడిగితే తెలుసుకున్న దాంట్లో అత్యధికంగా ఇల్లీగల్ మైనింగ్ చేస్తున్న నాయకులు ఎవరు అంటే తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులు. సరే, మీరు అడగచ్చు కూడా.
ఏంబా ఇరవై మూడు అక్టోబర్ నుంచి ముందు నుంచి ఆరు నెలల నుంచి నేను మాట్లాడితే ఆగస్ట్ నుంచి నేను చేస్తున్నానని చెప్తారా? ఇంకా నవంబర్ నుంచి మార్చి నాలుగు నెలల, ఈ నాలుగు నెలల్లో అనిల్ కుమార్ యాదవ్ వెయ్యి కోట్లు సంపాదించాడా? అంటే ఈ పదమూడు నెలల్లో మీరు ఎన్ని కోట్లు సంపాదించారు? నాలుగు నెలల్లో అనిల్ కుమార్ యాదవ్ వెయ్యి కోట్లు సంపాదించేస్తే ఈ పదమూడు నెలల్లో మీరు ఎన్ని సంపాదించారు?